దేవాలయాల నిర్మాణానికి సీఎం chandrababu, సనాతన ధర్మ పరిరక్షణకు pawankalyan కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ అన్నారు. కృష్ణా జిల్లా అవనిగడ్డలోని శ్రీ రాజశేఖర స్వామివారి దేవస్థానం, గ్రామ దేవత శ్రీలంకమ్మ అమ్మవారి దేవస్థానం నూతన పాలకవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా రాజశేఖర స్వామివారి దేవస్థానం మరింతగా అభివృద్ధి చేసేందుకు దాతల సహకారాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. కూటమి ప్రభుత్వం దేవస్థాన పాలక మండలిలో అన్ని కులాల వారికి ప్రాధాన్యత ఇచ్చినట్లు తెలిపారు.
చేస్తున్నాను. నమ్మకంగాను శక్తి వంచన లేకుండా న్యాయ దృష్టితో జ్ఞాన విధేయగాను.
ఒక్కరి హృదయం ఎక్కడ ఉంటుందంటే అమ్మవారి మీద ఉంటుంది. ఆ విషయాన్ని మాత్రం మనం సదా గుర్తుంచుకోవాలని చెప్పి మాత్రం నేను కోరుకుంటూ, ఈరోజు నారా chandrababu గారు ముఖ్యమంత్రిగా, pawankalyan గారు ఉప ముఖ్యమంత్రిగా మీ అందరూ ఆశీస్సుతో ఏర్పడ్డ ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ దేవాలయాలకి అత్యధికమైన ప్రాధాన్యత ఇస్తున్న విషయం మాత్రం గుర్తుంచుకోవాల్సిన అవసరం. దాంట్లో ఇవాళ గతంలో మన కృష్ణా పుష్కరాలు జరిగినప్పుడు, ఎందుకంటే మన దేశంలో అన్ని ప్రాచీన దేవాలయాలు శ్రీకాకుళం నుంచి హంసదేవి దాకా అనేక రాజవంశాలు నిర్మాణం చేసిన దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాలన్నీ కూడా మనం పునరుద్ధరణ చేసే అవకాశం ఆ రోజున మనకు కల్పించింది తెలుగుదేశం ప్రభుత్వం, నారా chandrababu గారు అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఆ రోజు దాదాపు 3,36,00,000 రూపాయలు ఈ దేవాలయాల మీద మనం ఖర్చు చేసాం దేవాలయాల పునరుద్ధరణ కోసం. కొన్ని ప్రాచీన క్షేత్రాలకు ఎక్కువ అవచ్చు, కానీ అవనిగడ్డలో ఈ లంకమ్మ దేవస్థానానికి 16 లక్షల రూపాయలతో దీన్ని నిర్మాణం చేయటం జరిగింది. ఈ నిర్మాణం యొక్క అదృష్టం ఏంటంటే ఈ మంటపాన్ని ప్రారంభించింది ఎవరో కాదు, కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి వారు, ప్రస్తుత పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి స్వామి వారు. ఇద్దరు అవనిగడ్డ వచ్చినప్పుడు వారి కరకమలాలతో ఈ మండపాన్ని ప్రారంభించి ఆ రోజున అమ్మవారిని అర్చించడం జరిగింది. ఒక్కరి
మచిలీపట్నంలో కానీ, మరి ఇక్కడ అవనిగడ్డలో కానీ, పెడనలో కానీ ఇవాళ చూస్తుంటే ఎక్కడికక్కడ మంచిగా గుడి కమిటీలు వేయటం, సమర్థమైన వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం, వాళ్ళు చక్కగా గుడి డెవలప్మెంట్ మీద దృష్టి పెడతారు. దాని ద్వారా ఏంటంటే దేవాలయానికి మంచి పూర్వ వైభవం వస్తుంది. ఎందుకంటే అన్నగారు ఎప్పుడు నాకు తెలుసు, ఫస్ట్ నుంచి కూడా ఆయన కష్టపడే తత్వం కనుక ఆయనకున్న పరిచయాలు కూడా మంచి పరిచయాలు ఉన్నాయి. దాని మీద గుడి డెవలప్మెంట్కి కమిటీ అందరూ కూడా కష్టపడి పనిచేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
దేవస్థానాన్ని మనం చైర్మన్గా వచ్చిన తర్వాత మీ శక్తి మేరకు ఇది చాలా పురాతనమైన దేవాలయాలు, విష్ణాలయం, గీతా మందిరం, శివాలయం ఇవన్నీ కూడా కంటిన్యూగా చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయాలు. మరి దేవస్థానానికి నూతనంగా ఎన్నిక కాబడినటువంటి పాలక మండలి సభ్యులు మరి హయాంలో దీన్ని మరింత అభివృద్ధి చేయాలని, మరి ఇందాక మా గణపతి శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలకు తావు లేకుండా దేవస్థానాన్ని పవిత్రంగా కాపాడాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాము. ధన్యవాదాలు.